కళల్ని అభివృద్ధి చేయడం ప్రజలు చేయాలని నా నోటి నుంచి వచ్చిన మాట. ప్రజల్లో చైతన్యపరిచి, ముందు ప్రజల్ని చైతన్యపరిచితే వాళ్ళు చైతన్యవంతులు అవుతారు. వీళ్ళని ఆదరించడం. ఒక ఊర్లో ఒక కార్యక్రమం పది మంది తీసుకురావచ్చు, కానీ ఊరందరూ వచ్చి వాళ్ళకి కలిగింది పది రూపాయలు ఇరవై రూపాయలు ఇవ్వటం. క్రిస్టియన్ మతంలోనూ ముస్లిం మతంలోనూ దానగుణం ఎక్కువ, దాన్ని ఇంబైబ్ చేశారు, అంటే మతంలోనే పెట్టేశారు. హిందూ మతంలో ఎవరిష్టం వారిది అని పెట్టారు. మనమంతా హిందూ మతం ఎక్కువ, మన హిందూ దేశం, ఈ కళలు కూడా ఎక్కువ హిందువులు కళలు. తప్పకుండా ముందు ప్రజలు ఆదరించడం, ప్రభుత్వం ఆదరించడం గురించి ఎప్పుడూ కోరుతాం. ప్రజలు ఆదరిస్తే ఆకాశం అంత ఎత్తుకెళ్తాయి. కళ రావడం అనేది ఎవరి చేతిలో లేదు, అది సరస్వతీదేవి చేతిలో ఉంది. వీరు ఏడుపు మంచిది కాదు. నేను చివరికంట ఒక ఊర్లో సత్యహరిశ్చంద్రుడు డ్రామా అవుతున్నప్పుడు ఆ ఊర్లో అక్కడ అందరూ కూడా పడుకొని ఉండి దాన్ని అవహేళన చేస్తే ఆ ఊర్లో వర్షాలు పడవు, పంటలు పండవు, చదువులు రావు, ఆరోగ్యం రాదు. దేవునికి కోపం వచ్చిన పరిస్థితి. వీరు దేవుని అందరము దేవుని బిడ్డలమే కానీ కళలతో పుట్టిన వాళ్ళు సరస్వతి పుత్రులు. అంచేత వీరికి మంచి, నేను యాదృచ్ఛికంగా నాకు ఒక పాట రాదు, పద్యం రాదు, నన్ను ఈ సంఘంలో చేర్చుకోవటం, గౌరవించడం అనేది నేను ఒక సరస్వతి పుత్రుడును, అంతకన్నా ఇంకేం లేదు. వీళ్ళు సరస్వతి పుత్రులే. నాకు ఒక విద్య, నేను ఎప్పుడు అంటున్నా, పశువులు కాసుకున్న వాళ్ళమి ఇవాళ ఆపరేషన్లు చేస్తున్నాం. నేను ఏ ఆపరేషన్ చేసినా దేవుడే దిగొచ్చి చేస్తున్నాడు అంట. ముందు దిగిపోతాం, వెనకాల రావాల్సిందే. మనకున్న మిని చిన్న వనరులతో అమెరికాలో చేసిన ఆపరేషన్లు చేస్తుంటాం. ఈ రకంగా తప్పకుండా నేను సంఘంతో నన్ను ఉంచుకున్నందుకు వీరికి ధన్యవాదాలు చెబుతూ నా సహకారం ఉంటుంది. ప్రజల్ని చైతన్యపరచుదాం, వారు బాగుపడతారు, వారు బాగుపడతారు, వారు ప్రజలు బాగుంటే అన్ని కళ్ళు బాగుంటాయి, అన్ని సమా సమాజంలో ఉండే అన్ని వర్గాలు, కుమ్మరి కమ్మరి అలాగన్నామే అందరూ బాగుంటారని చెప్తూ తప్పకుండా సంఘం వెనక్కి తగ్గేదే లేదు. సంఘం ఆకాశమంతా వెళ్ళిపోవలసిందే. మీకు భయం ఏమిటి? కొద్దిగా కష్టాలు ఉంటాయి. ఇందాక అన్నీ చెప్పారు. నాకు రోజుకు ఒకసారి తింటాను, తిన్నంటే నిద్ర వచ్చేస్తుంది. రాత్రి తిన్నాం, ఉదయం తిన్నాం. ఇందాక నేను వస్తున్నప్పుడు మీరు భోజనం వేగం పెట్టకపోతే నేను అటు తూగిపోయి పడిపోతాం, అంటే ఫాస్టింగ్లో ఉంటాం. జన్మకు ఒక ఫాస్టింగ్ పూర్వం అయితే ఎవ్రీడే లిటిల్ ఫాస్ట్ మాది. డాక్టర్ హిరోమి షిన్యా ప్రపంచంలో పెద్ద డాక్టర్, మా గురువు. ప్రతిరోజు ఉపవాసమే. ఇప్పుడు ఇక్కడ తిన్నాను కదా, రేపు ఇంత వేళ వరకు నో ఫుడ్.
అయితే ఈ మాటల్లో వచ్చింది విలేకరులు కూడా పనికొస్తుంది. మా వాళ్ళు వేగం ముసలైపోతున్నారు, మీకు అన్నీ బాగున్నాయి, కొద్దిగా కళ బాగుండాలి, గొంతు బాగుండాలని కొద్దిగా వ్యసనాలు చేస్తుంటారు. ఆహారం ఎంత ముఖ్యమో, ఆహారం ఏమీ లేదండి, లేటెస్ట్ ప్రపంచంలో నెంబర్ వన్ టెక్నిక్ ఆహారంలో జీవం ఉండాలి. మా అమెరికా తమ్ముడు ప్రపంచానికి పెద్ద గుండె జబ్బులు డాక్టరు, వాడు ఆహారం దగ్గర కన్విన్స్ అవ్వట్లే, వినరు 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 అనేవాడు. ఎదురుగా జనం చచ్చిపోతున్నా సరే. ఈ ట్రిప్లో వచ్చినప్పుడు మార్పు వచ్చింది. వచ్చి నిన్న ఇరవై నాలుగవ తేదీ, ఇవాళ ఇరవై ఎనిమిది, ఇరవై నాలుగో తేదీ సత్యసాయి బాబా గారు ఇరవై సంవత్సరాల కింద చెప్పిన మాట ఆ క్యాలెండర్లో కొటేషను అమెరికా నుంచి పంపించాడు. మానవుడు దుస్థితి ఆహారంలో ఉండే సర్వం దేవుడు ఆహారంలో పెట్టాడు. అంటే ఇక్కడ ఎదురుగా గోంగూర విపరీతంగా ఉంది, గోంగూరలో జీవం ఉంది, నువ్వు పచ్చడి చేస్తే పోయి బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు మనకి ఇప్పుడు ఆహారంలో ఉన్న సాంబారు అన్నీ చచ్చిపోయాయి, అందులో ధనియాలు చచ్చిపోయాయి, జీలకర్ర చచ్చిపోయింది, ఆవాలు చచ్చిపోయాయి, అన్నీ చచ్చిపోయాయి. వంట అంటే ఆహారాన్ని చంపడం. ఇప్పుడు నేనేం తిన్నానా, యాభై శాతం పచ్చిది, యాభై శాతం ఇవన్నీ కలిపేసాం. ఉదయం హండ్రెడ్ పర్సెంట్ ఆకులు తింటాం, ఏం తినలేదు అనలేదు. ఆకులన్నీ కుప్పేసుకొని బెండకాయ దొండకాయ పెట్టుకొని పచ్చి పాలు, గే గేదె పాలు, ఆవు పాలు మా పొలం నుంచి వచ్చినవి తాగేస్తాం. ఉదయం ఆహారం అయిపోయాయి. రాత్రికి మాత్రం పండు ఏదో తింటాం, షుగర్ జబ్బు లేదు కాబట్టి పండు తినేస్తాం. పళ్ళు తినాలి కదా, అంతే ఆహారం. అంచేత ఆహారం చాలా సింపుల్. బాబా సాయిబాబా గారు ఏం చెప్పారంటే, నీ ఆహారంలో దేవుడు సర్వం పెట్టాడు, అది వండకపోతే, వంట అనేది ఆహారాన్ని చంపడం, జీవం పోయిన తర్వాత మనకు రాదు. అంచేత మన కళాకారులకైనా ఎవరైనా వేగం ముసలి అవుతున్నారంటే జీవం లేని ఆహారం వండింది తినడం హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు మీరందరూ తిన్నది నూరు శాతం చచ్చిన ఆహారమే. నేను యాభై శాతం పచ్చి తిన్నాను. మీరు మీరు తిన్న పులిహోర నేను తినేసాను, ఆ సాంబారు తాగేసాను, కానీ నా దీంట్లో పచ్చి ఆహారం తెచ్చుకున్నాను. ఇక రెండవది వ్యసనం, ఎవరో హర్షించారు. పాట పాడటం కారణం మానే, మంచి కవిత్వం రావట్లేదని సిగరెట్లు కాల్చితే శ్రీశ్రీ గారు అందరూ లంగ్ క్యాన్సర్లో చచ్చిపోయారు. రాయడం మానే. ఒకసారి మనం చెప్పిన మాట చాలండి, ప్రతిరోజు రాయక్కర్లేదు. శ్రీశ్రీ గారి నా మాటలు మొదటి రోజుల్లోనే వచ్చేసాయి. ఈ దేశం బాగుపడాలంటే, కమ్యూనిజం రావాలంటే ఆయన మాటలే నేను. మంచిత మనం మనం చే సమాజంకి సేవ కోసం మన గొంతు బాగుండాలనో, మనకి మంచి కవిత్వం రావాలనో ఏ వ్యసనం వద్దు. ఈ రెండు, ఆహారం మార్చండి, వ్యసనం తగ్గించండి. కళలు ఇంప్రూవ్ అయితేనే దేశం ఇంప్రూవ్ అవుతుంది.
ప్రజల్లో చైతన్యం రావాలి, ప్రజలు ఆదరించాలి. నేను ప్రజల సైడ్ ఉంటాను. గవర్నమెంట్ను కోరుదాం, ప్రజల చైతన్యం పరచుదాం. వారం ఒక ఊర్లో డ్రామా వేసే పూర్వం మేము చిన్నప్పుడు రాయవలస మీటింగ్కి వెళ్ళినా పది మంది ఆదరిస్తారు, తీసుకొచ్చారు, అందరూ వచ్చేవాళ్ళు. చిన్నది శపించిన టైపు ఉండాలి. ఈరోజు డ్రామా అవుతుంది, సత్యహరిశ్చంద్రుడు దేవుడే దిగి వచ్చేస్తాడు. ఎవరు వెనకం చేసినా సరే చాలా ఈ ఊరికే వర్షాలు పడిన పరిస్థితిలాగా వచ్చి మీరు అందరికి ఇబ్బందులు వస్తాయి. దేవుడిని వెనక్కి పెట్టకండి. అమెరికాలో అతి ఎక్కువ కరెన్సీ వంద డాలర్లే, వంద డాలర్ల మీద ఉండదు ఎన్ని కోట్లకైనా. దాని మీద heading we trust in God, దేవుని మేము నమ్ముతాం అన్నమాటే. దేవుణ్ణి నమ్మకపోవడం లేదు. ఇది దేవతల మీటింగ్, వీళ్ళందరూ దేవుని బిడ్డలు, అందరూ దేవుని బిడ్డలమే కానీ ఆ దేవుళ్ళలో సరస్వతి పుత్రులు. అయితే పూర్వం ఒకప్పుడు మేము చిన్నప్పుడు ఉండేది సరస్వతి పుత్రులకు డబ్బు లేదనేవాళ్ళు. ఇప్పుడు నివురు రివర్స్ అయిపోయింది కదా. పార్వతీపురం పెద్దలు ఎవరుమి, మేము డాక్టర్లమి, సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఆ ఇంజనీర్ ఇంజనీర్. సరస్వతి దేవుని ఇప్పుడు ఎవరైనాను మేము చిన్నప్పుడు అయితే లక్ష్మీదేవిని మొక్కుతారు, ఇప్పుడు సరస్వతి దేవుని మొక్కుతారు. లక్ష్మీదేవి చెంచలం, ఇవాళ ఉంటుంది రేపు పోద్ది. వీళ్ళ కళ వీళ్ళు చచ్చిపోయినప్పుడు పోద్ది. వీళ్ళు పది ఒకటి ఒక కళాకారుడు వంద మంది కళాకారులను తయారు చేస్తాడు. కళకి ఎప్పుడూ ఆదరణ ఉంటుంది. సమాజం, భారతదేశం డెవలప్ అవుతుంది కానీ డెవలప్ అయిపోలే. దానికి కారణం చైతన్యం తక్కువ ఉండడం. మన భూమి బంగారం. ప్రపంచమంతా తిరిగితే భారతదేశం లాంటి భూమి, ఇది ఎకరా అమెరికాలో వంద ఎకరాలతో సమానం, చైనాలో వంద ఎకరాలతో సమానం, రష్యాలో అయితే మన ఎకరాకి మూడు వందల ఎకరాలతో సమానం. మన జనాభా ఎక్కువ అని ఇప్పుడు అనద్దు, నేను నాకేమీ తెలియనప్పుడు అనేవాడిని. గొర్రెలు పది ఉంటే ఆడు పెద్దోడు అంటారు, గడ్డి కుప్ప పెద్ద ఉంటే పెద్ద రైతు అంటారు, బర్రెలు ఎక్కువ ఉంటే పెద్దోడు అంటారు. జనాభా ఏమో భారమా, ఒక మనిషి వెయ్యి రూపాయలు చేయడా అని చిన్నప్పుడు నేను అనేవాడిని. ఏది లేకుండా డాక్టర్ అయిపోలే. భారతదేశ జనాభా భారతదేశం సంపద. వాళ్ళు చైతన్యపరులు అయితే మీకు సర మీ సరస్వతి ఎవరికైనా డబ్బు వచ్చి వచ్చు, కానీ మీ కళ రమ్మంటే రాదు. మీరు మీ మన తరతరమైన కళలు బాగుంటాయి అని చెబుతూ వాటి కోసం మనం ఎప్పుడు విచారించుకున్నా ఎలాగో అలా బతుకుతూ కళని బతికించండి, మీ వెనకాల ఉంటాం. సమాజాన్ని మనం బతకడం కోసం కాదు, కళ బ్రతకడం కోసం చైతన్యపరుచుదాం అని చెప్పి మీకు అందరికీ నమస్కరిస్తూ నేను నిద్ర వచ్చేస్తున్నా నాలుగు మాట్లాడినట్టు నాకు అనిపిస్తుంది. చాలా సంతోషం. Thank you very much. ఇది అలవాటు అయిపోయిందండి, తిన్నంటే పడుకుండిపోవడం. ఆ తర్వాత ఇప్పుడు నుంచి ఇరవై నాలుగు గంటలు పని చేయగలం. రాత్రి పట్ట పగల్లా పనిచేస్తాం. పార్వతీపురం కాపలా మేమే, పోలీసులు కాదు. నమస్కారం. Thank you very much.
కళ కళాకారుల సమస్యలు, కళాకారుల సమస్యలు.
తీర్చాలి, తీర్చాలి.
పట్టు, నువ్వు పట్టుకో.